హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే మీకు తమ్నైల్ చూస్తే అర్థమయ్యే ఉంటది. ఆ శారీస్ వ్లాగ్ అండి. ట్రెండింగ్ లో ఉన్నటువంటి జర్నీస్ కి కానీ, టెంపుల్స్ కి కానీ, ఇట్లా ఫంక్షన్స్ కి, చిన్న చిన్న ఫంక్షన్స్ కి చాలా బాగుండే ట్రెండింగ్ శారీస్ అయితే చూపిస్తాను. ఈ శారీస్ అన్ని కూడా మీకు నచ్చుతాయండి డెఫినెట్ గా. ఫస్ట్ అయితే లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి అందరు కూడా. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు కూడా నైంటీ పర్సెంట్ ఉన్నారనమాట. ప్లీజ్ ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేసేసేయండి. వీడియోని అయితే ఎండింగ్ వరకు చూసేయండి. శారీస్ ఎలా అనిపించినాయి అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే శారీస్ లోకి వెళ్ళిపోతే ట్రెండింగ్ లో ఇప్పుడు రెడ్ కలర్ అయితే ఉంది కదండి. ఇది చూడండి, అసలు రెడ్ ఇట్లా పట్టుకోగానే ఎంత బాగుంటుందో కదా. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చేసిందండి. ఈ శారీస్ అన్నిటికీ కూడా నేను నెంబర్స్ అట్లయితే ప్రొవైడ్ చేయలేను. మీరు కొలాబరేషన్ అనుకోండి, ఇంకేమైనా అనుకోండి, బట్ శారీస్ అయితే ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్ అన్ని కూడా నేను మీకు చూపిస్తాను. టసల్స్ అయితే ఇట్లా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ లో తీసుకున్నాం. ఇదంతా పళ్ళు. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వచ్చేస్తుంది అనమాట. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి, చూపిస్తాను చూడండి. కిందన వచ్చేసి ఇట్లా పెద్ద బార్డర్ వచ్చింది, స్కర్ట్ బార్డర్ లాగా. బాగా హైట్ ఉన్న వాళ్ళకైతే ఇట్లా పెద్ద బార్డర్ అనేది బాగుంటుంది. ఇది బ్లౌజ్ గ్రీన్ కాంట్రాస్ట్ చూడండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇదంతా ఎంబ్రాయిడరీనే అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి. ఫ్రంట్ సైడ్ కూడా నార్మల్ కటింగ్ ఇదైతే. నెక్స్ట్ సెకండ్ శారీ చూసేద్దాం. ఇది కూడా అంతే అండి, ఫ్యాన్సీనే, ఫ్యాన్సీ పట్టు. ఇప్పుడు ఇట్లాంటివి చాలా సాఫ్ట్ గా హై రేంజ్ నుంచి లో రేంజ్ వరకు ఉన్నాయండి. మీరు క్వాలిటీ గమనించుకొని తీసుకోవాలన్నమాట. ఇది ఒక శారీ. ఈ శారీకి బ్లౌజ్ చూడండి, ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది. దీనికి కూడా బ్లౌజ్. దీనికి వచ్చేసి చూడండి ఇట్లా వచ్చింది వర్క్, పర్ల్స్ తోటి, పర్ల్స్, కర్దానా బీడ్స్ ఇవన్నీ. ఇది కూడా ఎంబ్రాయిడరీనే, కాకపోతే ఇట్లా బీడ్స్ తోటి స్టిచ్చింగ్ చేయించారనమాట. ఇది ఎల్బో హ్యాండ్స్ చూడండి. నెక్స్ట్ ఇంకో శారీ చూపించేస్తాను. ఇప్పుడు ట్రెండింగ్ లో mangalagiri ఎప్పటికీ ట్రెండింగ్ లో ఉంటుంది కదా, ఇది ఈజీగా క్యారీ చేయొచ్చు ఈ శారీ. ఇంకొకటి ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్ కూడా కొంచెం మంచిగా చేసుకుంటే లైఫ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇట్లా కలర్ గ్యాప్ బార్డర్ వచ్చేసి ఇట్లా వచ్చింది. పళ్ళు బ్లౌజ్ ఇట్లా వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి చాలా రిచ్ గా ఉందండి. ఇదే గ్యాప్ బార్డర్ అనేది కంటిన్యూ అయింది. ఈ శారీలో ఈ లైన్స్, ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ అంటున్నాం కదా, సో వింటేజ్ లాగా ఇట్లా లైన్స్, మళ్ళీ బుటీస్, కింద వచ్చేసి ఇట్లా గ్యాప్ బార్డర్, మిడిల్లో మళ్ళీ బుటీస్ కూడా వచ్చినాయి అనమాట. చాలా బాగుంది కదా ఈ శారీ కూడా. ఇది వచ్చేసి మేము ఇక్కడే తీసుకున్నామండి, ప్రహ్లాద్ వాళ్ళ దగ్గర. బద్వేల్లో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. నేను నెంబర్ అదైతే ప్రొవైడ్ చేయలేనండి, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇలా వస్తానే ఇలా వెళ్ళిపోతాయి అనమాట, హాట్ కేక్స్ లాగా. ఇది వచ్చేసి నెక్స్ట్ కలంకారీ శారీ. కలంకారీ లేకుండా నేను వీడియో చేయలేనేమో అనిపిస్తుంది.
ఇది కూడా ఒక ఆనియన్ కలర్ అన్నమాట. దీనికి రెడ్ బార్డర్ వచ్చేసింది. ఇట్లా పీకాక్స్ తోటి ప్రింట్ ఇదంతా చాలా బాగుందండి. శారీ అంతా వెయిట్ లెస్ అన్నమాట. పళ్ళు కూడా ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ ప్రింట్ తోటి వచ్చింది. నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానులేండి, ఇది ఓపెన్ చేయలేదు. ఇది ఒక శారీ అన్నమాట. స్కర్ట్ బార్డర్ లాగా మనకి నీ లెంత్ వరకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ ప్రింట్ బాగా హైలైట్ అవుతుంది ఈ కలర్ మీద. ఎవరికైనా పాత పట్టు చీరలు అట్లా ఉంటే గనక మీరు ఇట్లా ప్రింట్ వేయించేసుకోవచ్చండి. ఆ పట్టు చీరలు కూడా చాలా బాగుంటది. నేను ఆల్రెడీ ఒక శారీ కూడా వేయించుకున్నాను. అసలు ప్రింట్కే తీసుకుంటారండి నైన్ ఫిఫ్టీ కడపలో అయితే. అది ఒకసారి వీడియో తీద్దాం అనుకుంటున్నాను, ఇలానే అయిపోతుంది. నెక్స్ట్ ప్లెయిన్ శారీ అండి, mangalagiri కాటనే ప్లెయిన్ శారీ అన్నమాట. ప్లెయిన్ కి ఇట్లా blouse piece contrast kalamkari blouse అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటదండి. బ్లౌజెస్ కూడా చాలా బాగా పెద్దగా వస్తాయి. ఆన్లైన్ లో కూడా అవైలబుల్ లో ఉన్నాయి మనకి. చూడండి, దీనికి బార్డర్ కూడా వచ్చింది. శారీ మొత్తం ఇలానే ప్లెయిన్ గానే ఉంటుంది, చూపించేది ఏముండదు. ఇంకా టసల్స్ వస్తాయి పళ్ళుకి. ఇది ఒక శారీ అన్నమాట. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. బాగుంది కదా. ఇట్లా కనపడితే మీరు కూడా తీసుకోండి, ఎందుకంటే చాలా బాగుంటది. ఇది ఒక శారీ, సేమ్ నేను ఇందాక కలంకారీ చూపించాను కదా, అదే అందులోనే ఇంకో శారీ అన్నమాట. ఇది చూడండి, ఇట్లా వచ్చింది. పైన కూడా సేమ్ బార్డర్, షైనీగా ఉంటుంది క్లాత్. ఇందులో కూడా three thousand nine hundred, three two thousand nine hundred ఆ రేంజ్ వరకు కూడా ఉన్నాయి ప్యూర్ క్రేప్ అట్లయితే. చూడండి, శారీ మొత్తం ఇట్లా వస్తుంది. పైన వచ్చేసి బుటీస్, కింద వచ్చేసి ప్రింట్. ఇది హాఫ్ వర్క్, నీ లెంత్ వరకు వచ్చింది కాబట్టి నీ లెంత్ వరకు వచ్చింది కదా, సో ఇట్లా వచ్చింది అనమాట. పళ్ళు కూడా చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కి వచ్చేసి ఇట్లా బ్లౌజ్ చూడండి, ఇట్లే స్టిచ్ చేసుకోవచ్చు మనము. ఇవి సెల్ఫ్ కలరే వచ్చినాయి కదా, బ్లౌజ్ బాగుంటుందో లేదో వేరే కలర్ తీసుకుందాం అనుకున్నా తీసుకోవచ్చు. బట్ మనము బ్లౌజ్ ఇంకొకటి కొనకూడదు, ఇదే యూజ్ చేసుకోవాలంటే ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టానండి. బ్లౌజెస్ డిజైన్స్ అవన్నీ కూడా. పళ్ళు వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ లో వచ్చింది అనమాట. శారీ మొత్తం చాలా వెయిట్ లెస్ గా చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలంటే కావాలంటే ఇలాంటి శారీస్ ని కూడా పర్చేస్ చేయండి, చాలా బాగుంటాయి. ఇవి కూడా కొంచెం మెయింటెనెన్స్ చేసుకోవాలండి, లేదంటే చీరలు కొంచెం ఇదిగా అయిపోతాయి. సెల్ఫ్ కలర్ లో వచ్చినప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలి అని చూపిస్తానన్నా కదా, చూడండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇది నేను ఆల్రెడీ వేసుకున్నాను కదా, మీరు ఫొటోస్ షార్ట్స్ చూసే ఉంటారు. చూడండి, ఇట్లా ప్రిన్స్ కట్ లోకి ఈ బార్డర్ అనేది పెట్టేసుకోవాలి. నేను స్టిచ్ చేసుకున్నానండి. ఇది నెక్ వచ్చేసి ఇట్లా స్కాలప్ ఇచ్చేసాము.
High neck boat neck blouse. Hands వచ్చేసి ఇట్లా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసాను, ఉన్న బార్డర్ ఉన్నట్టుగా టూ సైడ్స్ కూడా. బ్యాక్ సైడ్ చూడండి, ఇది సిల్వర్ జరీ వచ్చింది కాబట్టి మొత్తం కూడా సిల్వర్ జిప్పే ఇచ్చాను. ఇది బ్లౌజ్, నా శారీ బ్లౌజ్ అన్నమాట. ఇది కొంచెం లూజ్ ఉంది, స్టిచెస్ వేసుకోవాలనేసి అట్లా పెట్టాను, అందుకే బాగా నలిగిపోయింది. నెక్స్ట్ ఇంకో శారీ చూసేద్దాం. చూడండి, అందులోనే ఇంకో కలర్ అన్నమాట. చూడండి, పాచి నాచు గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్. దీని మీద ప్రింట్ కూడా బాగా వచ్చింది. దీని మీద కూడా చూడండి, హాఫ్ ఇంకా ఎక్కువే వస్తుంది అనమాట. హాఫ్ వరకే కాదు, ఇంకా ఎక్కువే వస్తుంది. ఇది ఒక శారీ చూపిస్తానండి ఇట్లా. ఇది వచ్చేసి పళ్ళు పాటు ఇట్లా వచ్చింది అనమాట. కింద వచ్చేసి ఇట్లా డిజైన్ వస్తుంది, బార్డర్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది చూడండి, ప్రింట్ బాగుంది కదా. నేను ఇప్పుడు చూపించాను కదా ఒక బ్లౌజ్, అట్లా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు మళ్ళీ కాంట్రాస్టే తీసుకొని స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇట్లా నేను చెప్పినట్టు ఇట్లా కొన్ని ఇప్పుడు సెల్ఫ్ అయినా బాగుంటున్నాయండి, స్టిచ్చింగ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటది అనమాట. ప్లెయిన్ mangalagiri శారీ అని చూపించాను కదా, అందులోనే ఇది ఒక కలర్ అనమాట. ఇంకో కలర్, దీనికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగున్నాయండి. ప్రతిదీ కూడా మీటర్ బ్లౌజ్ వచ్చింది, అది కూడా చీర పన్నా అనమాట. లెంత్ కూడా చూపిస్తాను చూడండి మీకు ఎంత లెంత్ వచ్చినాయో అసలుకి. హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి, హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా బాగా సరిపోతుంది అనమాట బ్లౌజ్. చూడండి, ఈ శారీకి ఈ బ్లౌజ్ మ్యాచ్ చేసి ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రహ్లాద్ అన్న దగ్గర శారీస్ అండి, కొన్ని మాత్రం బయట నుంచి కూడా ఉన్నాయి. ఇట్లా శారీ వచ్చేసి ప్లెయిన్, బ్లౌజ్ వచ్చేసి కలంకారీ అనమాట. ఈ బ్లౌజ్ ని మీరు మిగతా వేరే శారీస్ కి కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇది కూడా అంతే అండి, బాగా జర్నీస్ లోకి, టెంపుల్స్ కి అట్లా చాలా బాగుంటాయి, నీట్ గా క్లాస్ గా ఉంటాయి అన్నమాట. బర్త్డేస్ కి, చిన్న చిన్న కిట్టి పార్టీస్ కి అట్లా బాగుంటాయి బ్లౌజ్. ఎస్పెషల్లీ నాకు ఇట్లాంటి బ్లౌజెస్ అంటే చాలా ఇష్టం అండి. నీట్ గా ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటది. ఇంత బ్లౌజ్ వచ్చింది, ఇది కిందికి పెడితే నా పొడవునా ఉందండి, ఇంత పైకి వచ్చింది. చీర కంటే పెద్ద పన్నా అనమాట. అంత బాగుంది బ్లౌజ్. బ్లౌజెస్ తీసుకొని మీరు కొన్ని శారీస్ కి కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే డెఫినెట్ గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇందులో ఏ శారీ నచ్చింది అనేది కూడా. ఇంకో శారీ ఇప్పుడు బ్రౌన్ కలర్, చాక్లెట్ కలర్ చాలా ఫేమస్ అయిపోతున్నాయి కదా. చూడండి ఎంత బాగుందో ఈ శారీ కూడా, గ్రాండ్ గా ఉంటది. సిల్వర్ జరీ వచ్చింది శారీ మొత్తం కూడా.
ఆరెంజ్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలాగా వచ్చింది అనమాట. చాలా బాగుందండి. ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. దీనికి పళ్ళు కూడా ఇట్లా వచ్చింది అనమాట. కాంట్రాస్ట్ లోనే వచ్చింది పళ్ళు కూడా. చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంది. చూడండి, బ్లౌజ్ కూడా ఇలా ఉంది అనమాట. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. సేమ్ ఇదే కలర్ లో ప్లెయిన్ వచ్చేసిందండి. ఈ శారీ కాస్ట్ కూడా మేబీ ఫిఫ్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ అట్లా పడిండొచ్చు. బాగుంది కదా. వీటన్నిటిలో కూడా మీకు ఏ శారీ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకో కలంకారీ శారీ అండి, చూడండి. ఇట్లాంటివి అయితే డైలీ వేర్ కి చాలా బాగుంటాయండి. ఇట్లా ఉందన్నమాట శారీ మొత్తం. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్రింటెడ్ వచ్చింది. చాలా బాగుంది కదా. ఈ బ్లౌజ్ ను కూడా మనం కొన్ని వాటికి పేరప్ చేయొచ్చు. ఒక్కదానికి స్టిచ్ చేయించుకున్నాం అనుకోండి, వేరే దేనికైనా చేయొచ్చు. కాకపోతే ఇంకోటి ఏంటంటే అండి, ఏ శారీ బ్లౌజ్ కి ఆ శారీకి స్టిచ్ చేయించుకున్నాం అనుకోండి, ఒకసారి అలాగా ఒకసారి వేరే బ్లౌజ్ అట్లా పేరప్ చేయొచ్చు అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇంతే అండి ఇవాల్టి శారీస్ వీడియో అయితే. మీకు చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేశాను కదా, మీకు ఈ వీడియోలో ఏ శారీ నచ్చినా సరే డెఫినెట్ గా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో ఇట్లా cooking, shopping, temples, travel related vlogs, what not అండి, ఆల్ కంటెంట్ అయితే మన ఛానల్లో ఉంటుంది. ఎవరైనా ఇట్లా శారీస్ వీడియోస్ చేయాలి అని అనిపిస్తే కనుక డెఫినెట్ గా మీరు నాతో కామెంట్ చేయొచ్చు. మీరు లేదంటే ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. అక్కడైనా మీరు డిఎం చేస్తే నేను చేయడానికి చెప్తాను వీడియోని కూడా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.